హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వైసీపీ నేత వల్లభనేని వంశీకి మరోసారి షాక్ తగిలినట్లుగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే కనుక ఆయన అయితే రీసెంట్గానే బెయిల్పై రిలీజ్ అవ్వడం జరిగింది. చాలా రోజుల తర్వాత బెయిల్పై అయితే రిలీజ్ అయ్యారు హైకోర్టు ఇచ్చిన బెయిల్ ద్వారా. అయితే ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన బెయిల్కి సంబంధించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు ఏం జరిగింది, ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వల్లభనేని వంశీకి సుప్రీంకోర్టులో బిగ్ షాక్ తగిలిందని చెప్తున్నారు. ఏం చేసి చూస్తే కృష్ణా జిల్లా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీకి ఇవాళ సుప్రీంకోర్టులో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఇప్పటికే పలు కేసుల్లో చిక్కుకొని ఐదు నెలల పాటు జైల్లోనే ఉంటూ అనారోగ్యంతో ఇబ్బందులు ఎదుర్కొన్న ఆయన తాజాగా ఇప్పుడైతే రీసెంట్గా విడుదలయ్యే విడుదలయ్యారు. అయితే గతంలో ఆయన నిందితుడిగా ఉన్నటువంటి ఓ కేసులో ఏపీ హైకోర్టులో ఊరట లభించగా దీనిపై ఇప్పుడు దీనిపై ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. అక్కడే ఇప్పుడు వంశీకి చొక్క ఎదురైంది అంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ వంశీ నియోజకవర్గంలో అక్రమ మైనింగ్కి పాల్పడ్డారనే ఆరోపణలు వచ్చాయి. దీనిపై కూటమి సర్కార్ అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో అరెస్ట్ చేస్తారనే భయంతో వంశీ ఏపీ హైకోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. దీన్ని ఇప్పుడు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్లేందుకు ప్రభుత్వం పబ్లిక్ ప్రాసిక్యూటర్కు అనుమతి కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపున వంశీకి హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిలును సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ కేసుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇవాళ కీలక ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ఏంటని చూస్తే గతంలో వంశీకి అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని సుప్రీంకోర్టు ఇప్పుడు రద్దు చేసేసింది. ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వ వాదన వినకుండా హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సుప్రీంకోర్టు ఇప్పుడు తప్పుపడుతోంది. అలాగే వంశీపై నమోదైన అక్రమ మైనింగ్ కేసులో ముందస్తు బెయిల్ ఇచ్చే విషయంలో మరోసారి విచారణ అయితే చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసు లోతుల్లోకి వెళ్ళడం లేదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. అదొక్కటే వంశీకి ఊరటగా భావించవచ్చు. అంటే ప్రభుత్వం వైపు వాదన వినకుండా కేవలం అతని వైపు వాదన విని బెయిల్ ఎలా ఇచ్చేస్తారు అని చెప్పేసి హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఉత్తర్వులను రద్దు చేయడం జరిగింది. ఇక ఈ అక్రమ మైనింగ్ కేసులో మరొకసారి విచారణ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది తప్ప కేసులో ఇంకా అంతకంటే లోతుగా అయితే మేము వెళ్ళట్లేదని చెప్పేసి చెప్తుంది సుప్రీంకోర్టు. ఇదే కొంచెం ఊరటని చెప్తున్నారు. అలాగే వంశీ వల్లభనేని వంశీపై నమోదైన మిగిలిన కేసుల్లో దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో హైకోర్టుతో పాటు కింది కోర్టులు కూడా ఆయనకైతే కనుక బెయిల్స్ మంజూరు చేశాయి. దీంతో ఆయన తాజాగా విజయవాడ జైలు నుంచి అయితే రీసెంట్గా విడుదలయ్యారు. ఆ తర్వాత మరోసారి అస్వస్థతకు గురి కావడంతో తిరిగి ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందజేస్తున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల నేపథ్యంలో హైకోర్టులో వంశీ యొక్క ముందస్తు బెయిల్ వ్యవహారం ఉత్కంఠ రేపుతోంది. మళ్ళీ ఏమైనా జైలుకి వెళ్లాల్సి వస్తుందా ఏంటి, మళ్ళీ విచారణకే కొనసాగుతుందా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.